హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. ఎంత నల్లగా డల్గా ఉన్న ముఖమైనా సరే ఈ పేస్ట్ రాసిన వెంటనే మెరిసిపోతుంది. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నానండి, రోజంతా కూడా మీ చర్మం మెరుస్తూనే ఉంటుంది ఈ ప్యాక్ వాడినందువల్ల. ఇది సమ్మర్ ప్యాక్ అని కూడా అంటారు. సమ్మర్లో ఈ ప్యాక్ కనుక వాడారు అంటే మీ ఫేస్ మిలమిల మెరిసిపోవటం ఖాయమండి. మీ ముఖం గ్లోగా కనపడాలంటే ఈ ఫేస్ ప్యాక్ వాడి తీరాల్సిందేనండి. హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తాను. వారానికి ఒకటి రెండు సార్లు వాడుకుంటే సరిపోతుందండి. మీ ముఖం అనేది ఎంత డల్గా ఉండే ముఖమైనా సరే తెల్లగా మారిపోవాల్సిందేనండి, మెరిసిపోవాల్సిందేనండి. ఇంత మంచి ఫేస్ ప్యాక్ చూడాలంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి, ఆలస్యం చేయనే చేయొద్దు. ఈ ప్యాక్ తయారీ విధానం చూద్దాము. ఈ ప్యాక్ అయితే సమ్మర్కి మీ స్కిన్ని ఎంతో బాగా కాపాడుతుందండి. ఈ ప్యాక్ వేసుకున్నందువల్ల శనగపిండి ఒక్క స్పూన్ వేస్తున్నాను. శనగపిండి అనేది చర్మానికి చాలా మంచిదండి. దీన్ని వాడటం వల్ల మెరిసే ముఖం మీ సొంతం అవటం ఖాయమండి. శనగపిండి ఫస్ట్ తీసుకున్నాము కదా, శనగపిండిలో కొద్దిగా పెరుగు వేసి మనం కలుపుకోవాలి. పెరుగు అనేది వేసినందువల్ల మన చర్మం మృదువుగా తయారవుతుందండి. తేమగా మారేలా చేస్తుంది ఈ పెరుగు. దీనివల్ల చర్మం రంగు మారి అందంగా కనిపిస్తారు. ఇక ఆ బౌల్ పక్కన పెట్టేసుకొని కీరా దోసకాయ తీసుకున్నానండి. కీరా దోసలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు చర్మానికి చల్లదనాన్ని ఇస్తాయండి. ఇది ఎండాకాలం కదా, ఎండ నుంచి రాగానే చర్మం మంటగా అనిపించింది అనుకోండి, ఒక కీరా దోస ముక్కను రుద్దుకున్నా కూడా చాలు అనమాట. అంత హాయిగా ఉంటుంది కదా. అలాంటి కీరాని ఈ ఫేస్ ప్యాక్లో వేసి మనం తయారు చేసుకుంటున్నాం కాబట్టి మీ చర్మాన్ని చల్లబరిచి మీ ఫేస్ని తేమగా ఉంచి మంచి గ్లోతో ఎంత డల్గా ఉన్న ముఖమైనా సరే మెరిసిపోయేలా చేస్తుందండి. శనగపిండి పెరుగు వేసుకున్నాం కదా, అందులో ఈ కీరా పేస్ట్ని కూడా వేసుకోవాలి. పైన తొక్కన ఏం తీయనక్కర్లేదండి. కీరా దోశని ఇలాగే పేస్ట్ చేసుకోవాలి. చూడండి, చిటికలో మెత్తటి గుజ్జు అయిపోయింది కదా. ఇది ఒక స్పూన్ పెరుగు, ఒక స్పూన్ శనగపిండి వేసాం కాబట్టి ఒక్క స్పూను కీరా గుజ్జును కూడా మీరు వేసుకోవాలండి. చూడండి, సేమ్ అదే స్పూన్ తోటి మూడు మూడు స్పూన్లు వేసాను. దీన్ని ముఖానికి రాసుకోవటం వల్ల మొటిమల సమస్య కూడా రాదండి, తగ్గుముఖం పడుతుంది. కీరాకి చర్మ రంధ్రాలను బిగుతుగా చేసే గుణం ఉందన్నమాట. అలోవెరా జెల్ ఒక చిన్న స్పూన్ అండి. ఇప్పుడు మనం శనగపిండి అవి వేసిన స్పూన్ కంటే కొంచెం తక్కువగా ఉంటుంది. ఆ స్పూన్ తోటి ఒక్క స్పూను అలోవెరా వేసుకున్నాను. ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ ఈ విటమిన్ ఆయిల్ వేసుకున్నాను అన్నమాట.
కీరాలో నూనె ఉత్పత్తిని తగ్గించే గుణం కూడా ఉంది. జిడ్డు చర్మం ఉన్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ నార్మల్ స్కిన్ వాళ్ళకి కూడా పనిచేస్తుంది. జిడ్డు స్కిన్ వాళ్ళకి ఇంకా ఎక్కువగా పనిచేస్తుందంట. దీంట్లో ఉండే విటమిన్ సి వల్ల చర్మం మీద ఉన్న మచ్చలు తగ్గుతాయి, కళ్ళ కింద ఉన్న నల్లటి వలయాలు కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఇందులో వేయవలసిన అన్ని ఐటమ్స్ వేసామండి. ఇవన్నీ వేసాం కాబట్టి ఇప్పుడు మనం ప్యాక్ని కలుపుకుందామండి. కలబంద వేసాం కదా, కాంతివంతమైన చర్మం కావాలనుకున్న వాళ్ళు aloe vera, pure aloe vera gel అండి, పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంది. మీకు ఎప్పుడు కావాలన్నా కూడా మన దగ్గర స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలు, మన లిస్ట్ ఫార్వర్డ్ అవుతుంది. మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఆర్డర్ పెట్టుకొని మీరు తీసుకోవచ్చండి. అలానే కాంతివంతమైన చర్మం కోసం మరింత అందము కాంతివంతంగా ఉండాలంటే మీరు ఈ అలోవెరా కలిపిన ప్యాక్లు వేసుకున్నా కూడా మీ పొడి చర్మం ఇబ్బంది పడకుండా మృదువైన చర్మం తయారవుతుంది. ట్యాన్ను కూడా తొలగించుతుందండి. మొటిమలు కూడా తగ్గిపోతాయన్నమాట ఇలా అలోవెరా వేసుకున్నందువల్ల. ఇందులో విటమిన్ ఈ ఆయిల్ వేసాం కాబట్టి చర్మ సౌందర్యానికి అవసరమైన విటమిన్స్లో విటమిన్ ఈ ఒకటండి. అందుకే చాలా బ్యూటీ ప్రోడక్ట్స్లో కూడా విటమిన్ ఈని వాడతారు. విటమిన్ ఈ చర్మ సౌందర్యానికి దోహదపడుతుంది కాబట్టి చర్మాన్ని కాంతివంతంగా యవ్వనంగా ఉంచడానికి విటమిన్ ఈ ఆయిల్ అనేది సహాయపడుతుంది. విటమిన్ ఈ క్యాప్సిల్స్లో చర్మంలో తేమను కాపాడుకోవటానికి తోడ్పడుతుందన్నమాట. దీనివల్ల చర్మం గ్లో, సున్నితత్వం వస్తుంది. ఈ క్యాప్సిల్స్ వల్ల మంచి రిజల్ట్స్ని మీరు చూస్తారనమాట. చూసారు కదండి ఫేస్ ప్యాక్ ఎంతలో రెడీ అయిపోయిందో. చూస్తుంటేనే సమ్మర్ ఫేస్ ప్యాక్ పెట్టుకోవాలని అనిపిస్తుంది కదా. మీ స్కిన్ ఎంత డల్గా ఎంత నల్లగా ఉన్నా కూడా ఈ ఫేస్ ప్యాక్ తోటి మీది కాంతివంతంగా మీ స్కిన్ అనేది మారుతుందండి. నేను చూపించే ఫేస్ ప్యాక్స్ అన్నీ కూడా మీరు రోజు పెట్టుకున్నా ఏమీ కావండి, రెండు పూటలు పెట్టుకున్నా ఏమీ కావు. కాకపోతే మీరు ఇలాగే చేతి మీద ప్యాచ్ టెస్ట్ చేసుకుని ఆ తర్వాత ముఖానికి పెట్టుకోండి. ప్రతి ప్యాక్ కూడా నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, డైరెక్ట్ ముఖానికి పెట్టుకున్నా ఏమీ కావు. కానీ ముందు జాగ్రత్తగా హ్యాండ్ మీద పెట్టుకొని ప్యాచ్ టెస్ట్ చేసుకొని మీరు పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక ముప్పావు గంట అరగంట ఉంచుకున్న తర్వాత బాగా ఆరిపోయిన తర్వాత మీ ముఖాన్ని చన్నీళ్ళతో కానీ గోరువెచ్చటి నీళ్ళతో కానీ కడిగేసుకోండి. మీరు అప్పుడు మీ ముఖాన్ని అద్దంలో చూసుకోండి. అద్దం పగిలిపోయే అంత అందం మీ సొంతం అవుతుందండి. అంత గ్లోగా వస్తుందన్నమాట. మీ ముఖం డల్లుగా ఉన్న ముఖం కూడా అంత బాగా వస్తుంది. శనగపిండి కలిపాం కాబట్టి ఇక ఇంతకు మించిన ఫేస్ ప్యాక్ అనేది ఇంకా ఉండదండి.
దీన్ని ముఖానికి రాసుకుంటే మీ నలుపు రంగు పోతుంది, ఒరిజినల్ కలర్ వచ్చి మీ ముఖం ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ముఖమనే కాదు, మీ స్కిన్ మొత్తం కూడా ఎక్కడైతే అప్లై చేస్తారో అక్కడ మీ స్కిన్ అనేది ఫ్రెష్గా ఉంటుందండి. ఈ పేస్ట్ మీ ముఖానికి రాసుకుంటే చాలు, మంచి రంగుతో మంచి గ్లోయింగ్ స్కిన్ మీ సొంతం చేసుకుంటారండి. చూశారు కదండి, ఏ టైప్ స్కిన్ వాళ్ళకైనా ఈ ప్యాక్ పడుతుందండి. చక్కగా మీరు రోజు కూడా వేసుకోవచ్చు. హోమ్ మేడ్ అండి, మనం ఇంట్లోనే చక్కగా తయారు చేసుకునేటిది. నేను చూపించే ప్రతి ఫేస్ ప్యాక్ కూడా ఎంతో అద్భుతంగా పనిచేస్తున్నాయి కాబట్టి ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ సమ్మర్కి మీ ఫేస్ అనేది చాలా కూల్గా ఉంటుందండి. మీ ఒంట్లో వేడంతా కూడా బయటకు వచ్చేస్తుంది ఈ ప్యాక్ వేసుకున్నందువల్ల. ఇందులో వేసిన ఐటమ్స్ అన్నీ కూడా శనగపిండి, పెరుగు, కీరా దోసకాయి, అలోవెరా జెల్లు, ఈ విటమిన్ ఆయిల్ ఇవన్నీ అండి. మీకు ఈ విటమిన్ ఆయిల్ కావాలన్నా, అలోవెరా జెల్ కావాలన్నా అన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి పద్మాస్ ప్రోడక్ట్స్లో. మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే స్క్రీన్ మీద నెంబర్కి మా ప్రోడక్ట్స్ అన్నీ మీకు ఫార్వర్డ్ చేస్తాము. మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. చూశారు కదండి ఈ వీడియో, ఎంత నల్లగా డల్గా ఉన్న ముఖమైనా సరే ఈ పేస్ట్ రాసుకుంటే వెంటనే మీ ముఖం అనేది మెరిసిపోతుందని చెప్పాను కదండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా అవసరం అండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందువల్ల మీకు నా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ ద్వారా నేను పెట్టగానే వస్తాయండి. మీ సపోర్ట్ కూడా నాకు అవసరం.
Hi friends, Kerala hair oil తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. వన్ వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.